తెలంగాణలో మరో ఉప ఎన్నిక తప్పేలా లేదు. బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యే దానం నాగేందర్ రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారు. ఇప్పటికే అనర్హత పిటిషన్పై విచారణ కోసం స్పీకర్ తాజాగా మరోసారి దానంకు నోటీసు జారీ చేశారు. ఇదే సమయంలో ఢిల్లీలో పార్టీ ముఖ్య నాయకత్వంతో దానం చర్చలు చేస్తుర్రు. రాజీనామాకు సిద్ధమేనంటూ కొన్ని అంశాలను ప్రస్తావించిర్రు. ఉప ఎన్నిక తర్వాత కీలక పదవిపైన దానంకు హామీ లభించినట్టు సమాచారం. కాగా కడియం శ్రీహరి విషయంలోనూ ఇదే మార్గం అనుసరించే అవకాశం ఉంది. తెలంగాణలో ఎమ్మెల్యేల అనర్హత, రాజీనామాల అంశం కొత్త టర్న్ తీసుకుంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలంటూ కేటీఆర్ తదితరులు దాఖలు చేసిన పిటిషన్లపై స్పీకర్ ప్రసాద్ కుమార్ విచారణ చేస్తున్నారు. ఇప్పటికే దానం నాగేందర్, కడియం శ్రీహరి మినహా మిగిలిన ఎనిమిది మంది ఎమ్మెల్యేల పిటిషన్లపై విచారణను పూర్తి చేసిర్రు. అనర్హత పిటిషన్లపై ఈ నెల ఇరవై మూడు కల్లా వివరణ ఇవ్వాల్సిందిగా గురువారం దానం నాగేందర్, కడియం శ్రీహరిలకు స్పీకర్ మరోసారి నోటీసులు జారీ చేసిర్రు. అయితే నోటీసులు అందుకున్న రోజే దానం కాంగ్రెస్ పెద్దలను కలవడానికి ఢిల్లీ పోయిర్రు. ఫిరాయింపు పిటిషన్లపై విచారణ దాకా పోకుండా రాజీనామా చేయడమే మేలన్న భావనలో ఉన్న ఆయన అధిష్టానం అనుమతి కోసమే ఢిల్లీకి వెళ్లినట్టు సమాచారం. అయితే నాలుగు వారాల్లో అనర్హత పిటిషన్లపై విచారణ పూర్తి చేయాలంటూ సుప్రీంకోర్టు ఆదేశించడంతో పిటిషన్లపై ఈ నెల ఇరవై మూడు కల్లా వివరణ ఇవ్వాలంటూ దానం, కడియంకు స్పీకర్ మళ్లీ నోటీసులు జారీ చేసిర్రు. అయితే బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన దానం లోక్సభ ఎన్నికల్లో సికింద్రాబాద్ నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిర్రు. దీంతో ఆయన పార్టీ మారినట్టు స్పష్టమైన ఆధారం ఉన్నట్లయింది. తనపై విచారణ కొనసాగితే అనర్హత వేటు పడే అవకాశం ఉందని, అంతవరకు వెళ్లకుండా తన పదవికి రాజీనామా చేయాలని దానం భావిస్తున్నట్లు పార్టీ వర్గాలు చెబుతున్నాయి. ఈ సందర్భంగా ఆయన పలు ప్రతిపాదనలతో ఢిల్లీ వెళ్లినట్టు తెలుస్తోంది. ఏప్రిల్లో ఖాళీ కానున్న రాజ్యసభ సీటును తనకు కేటాయించడం లేదా ఎమ్మెల్సీని చేసి మంత్రివర్గంలో స్థానం కల్పించాలని కోరుతున్నట్టు సమాచారం. అయితే తాను రాజీనామాకు సిద్ధంగా ఉన్నానని, ఇక ఖైరతాబాద్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇవ్వాలని, గెలిచాక మంత్రివర్గంలో చోటు కల్పించాలని ప్రతిపాదన చేసినట్టు ఢిల్లీ వర్గాల నుంచి తెలిసింది. దీనిపైన స్పష్టమైన హామీ రాగానే దానం రాజీనామా ఖాయంగా కనిపిస్తోంది. ఒకవేళ అధిష్టానం సమయం తీసుకుంటే దానం స్పీకర్ను కలిసి వివరణ ఇచ్చేందుకు మరికొంత గడువు కోరే అవకాశం ఉంది. మరోవైపు కడియం శ్రీహరి విషయంలో కాంగ్రెస్ నేతలు సమాలోచనలు చేస్తున్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ టికెట్పై గెలిచిన కడియం శ్రీహరి లోక్సభ ఎన్నికల్లో వరంగల్ నుంచి కాంగ్రెస్ తరపున పోటీ చేసిన తన కూతురు కావ్యకు మద్దతుగా ప్రచారం చేశారు. ఈ సమయంలోనే అనర్హత పిటిషన్పై వివరణ ఇచ్చేందుకు మరికొంత గడువు కావాలని కడియం శ్రీహరి స్పీకర్ ప్రసాద్ కుమార్ను కోరారు. కడియంతో రాజీనామా కంటే కొంతకాలం వేచి చూడడమే మంచిదనే అభిప్రాయంతో ఉన్నట్టు సమాచారం. దానం రాజీనామా చేస్తే గ్రేటర్ పరిధిలో మరో ఉప ఎన్నిక ఖాయంగా కనిపిస్తుంది.